అక్షతృతీయనాడు తృతీయ నాడు చెయ్యవలసిన పని ఏమిటంటే అది అక్షయ తృతీయ మనిషికి ఏ జన్మలో ఉన్నా కావలసింది ఏముందండి అన్నిటికన్నా ప్రధానం ఏది అంటే కట్టుకోవడానికి ఓ మంచి బట్ట ఉండాలి కడుపు నిండా తినడానికి అన్నం దొరకాలి దాహం వేసినప్పుడు శుద్ధమైన నీరు దొరకాలి అక్షయ తృతీయ నాడు చెయ్యవలసినది ఏది అంటే చల్లటి నీటిని కుండలో పోసి దానం చేయాలి పట్టాడు అన్నమో స్వయం పాకమో ఇవ్వాలి నీకు కలిగిందా అంచు కలిగినటువంటి వస్త్రాన్ని దానం చేయాలి ప్యాంటు గుడ్డలు చక్కా గుట్టలు నేను చెప్పను లేని బట్ట దానము చేయరాదు అవతల వారికి ఆయుర్దాయం క్షయం అవ్వాలని కోరుకున్నట్టు అంచు కలిగిన బట్ట పెడితే వారు పది కాలాలు బ్రతకాలి అని కోరుకున్నట్టు అందుకే అంచు లేని బట్ట ఇయ్యరాదు పెళ్లి కొడుకు ఇస్తున్నాం కదండి అంటే నీకు ధర్మం తెలీకి వాడికి అంతకన్నా ధర్మం తెలీ అడుక్కు తిని అడుగుచు కోటిస్తావా రెండు జతలు ఇస్తావాతలు ఇస్తావా కర్మ కాలిపోయిందా మీ నాన్న గుర్తించలేడా అడగడం మామగారు అంచున్న పంచి ఇస్తాడు కొట్టుకో నీ కోటు కావాలంటే మీ నాన్న గుర్తించి వాడు ఎందుకు నీ బతికుండగా నీ జన్మాంతరంలో నీ కోటును గుర్ట్టించుకోవా ఇది మామగారు ఇవ్వడం అది ఒకవేళ ఏదో మామగారు సంతోషం కొద్దీ ఇచ్చాడు కుర్చీలో పెట్టి వేసుకో ఎల్లుడు అంటే చాలు చేతితో ఇవ్వక్కర్లేదు అదే తీసుకొచ్చి పెట్టులో పెట్టి మరీ పెళ్లి మీరు ఇప్పించుకుంటారు ఎంత సంతోషం కాబట్టి అంచు కలిగిన బట్ట దానం చేయాలి ఇవి మూడు నువ్వు అక్షయ అడిగి నీవు ఏ జీవుడిగా ఎక్కడ ఉన్నా ఏ జన్మలో నీకు వేళ పట్టున బట్ట అన్నము నీరు దొరుకుతాయి చాలదా ఇంకంతకన్నా ఏం కావాలి అది చేసుకో అక్షయ తృతీయ అన్నాడు అంతేగాని బంగారం కొనుక్కుంటే ఏమొచ్చింది కలిపురుషుడు వస్తాడు దాంతోపాటు అక్షయంగా వస్తాడు ఇప్పుడు కాదు ఎప్పటికీ వస్తాడు కాబట్టి ఏది ఎప్పుడు చెయ్యాలో అది చెయ్యాలి అంతేగాని అక్షయ తృతీయ ఆఫర్లోని బోర్డులు బోర్లు పెట్టనవకూడదు మనం వెర్రెక్కి వెంట పడనుకూడదు శాస్త్రం ఏది చెప్పిందో అది చెయ్యాలి తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితో శాస్త్రము ప్రమాణము తప్ప బుద్ధికి తోచిన విషయము